Everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కోసం ఎంత తాపత్రయం, ఎంత పాకులాడుతుండంటే అంతగానం పాకులాడుతుండు. నాకు తెలిసి దేశంలో, ప్రపంచంలో, రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఎవ్వడు కూడా ప్రతిపక్ష హోదా కోసం ఆరాటపడేటోడు ఎవ్వడూ లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ప్రతిపక్ష హోదా కోసం మాట్లాడుతుండా, తెలియక మాట్లాడుతుండా నాకు అర్థమైతే లేదు. ప్రతిపక్ష హోదా అనేది పబ్లిక్ డిసైడ్ చేయాలి. అది నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీనో ఎవరో డిసైడ్ చేసేది కాదు. అది పబ్లిక్ డిసైడ్ చేసి పబ్లిక్ ఆ ఓట్ పర్సెంట్ ఆ సీట్లు మీకు ఇస్తే మీరు ప్రతిపక్ష హోదానా అధికార పక్షం అనేది అది పబ్లిక్ డిసైడ్ చేయాలి. ఆయనతో కూడా ఆలోచన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడితే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తలేడు, కావాలని చెప్పి నాకు సెక్యూరిటీ ఇస్తలేరు అని చెప్పేసి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న వల్లభనేని వంశీని కలవనికి కానీ, ఈరోజు గుంటూరులో మిర్చి యార్డ్ దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి దగ్గరైనా గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా? కనీసం దగ్గరున్న పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? ఎక్కడి నుంచి కూడా పర్మిషన్ తీసుకోలే. నీ ఇష్టానుసారంగా నువ్వు పోతున్నావు. దానికి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా, నువ్వు లెటర్ పెట్టకుండా నీకు సెక్యూరిటీ ఎట్లా ఇస్తారు? ఎవరన్నా సరే ఎట్లా ఇస్తారు సెక్యూరిటీ? ఎవరికైనా సరే కూడా నీకు ప్రాబ్లం ఉందంటేనే కదా నీకు ఎవడన్నా ఇచ్చేది. అదేం లేకుండా నీ ఇష్టానుసారంగా ఆడికి పోతున్నావు, ఏవో పిచ్చి పిచ్చి డైలాగులు కొడుతున్నావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, గట్టి గట్టిగా అరుస్తున్నావు. ఎందుకు అరుస్తున్నావో నీకే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వల్లభనేని వంశీ గారి దగ్గరికి పోయిన తర్వాత ఆడ ఏం చేసిండు, ఒక చిన్న ఆమె ఆయన కార్లో పోతుంటే ఒక చిన్న పిల్లతో ఒక స్క్రీన్ తయారు చేసిండు, ఒక స్క్రిప్ట్ తయారు చేసిండు. ఆమె గట్టిగా ఏడుస్తున్నట్టు, జగనన్న జగనన్న అని అరుస్తున్నట్టు, ఈయన కార్లకైనా బయటకు వచ్చి ఆమెను హక్కుకు చేర్చుకున్నట్టు, ఆమె మీద ఎక్కడ లేని ప్రేమంతా ఆమె ఒలకపోస్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పిల్లలందరూ ఎదురు చూస్తున్నట్టు ఒక సీన్ క్రియేట్ చేసిండు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లలో ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్ర ప్రజలు చాలా క్లియర్గా ఉన్నారు. స్క్రిప్ట్ ఏదో, రియాలిటీ ఏదో, డ్రామాలు ఏదో, పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో, రియల్ ఆర్టిస్టులు ఎవరో అందరికీ క్లియర్గా తెలుసు. ఇవన్నీ క్లియర్గా తెలిసిన తర్వాతనే పబ్లిక్ మీకు ఆ 11 సీట్లు ఇచ్చారు. ఆంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు అని చెప్పేసి ఆ 11 సీట్లు ఇచ్చారు. అయినా సరే కూడా నాకు ప్రతిపక్ష హోదా కోసం అని చెప్పేసి ఆడికి పోయి లొల్లు చేసి ఈడికి పోయి లొల్లు చేస్తే ఎవడు ఇయ్యడు. అది ఎవరి చేతులు లేదు, అది ఎవడు ఇయ్యనీకి ప్రతిపక్ష హోదా. అది ప్రజలు ఇవ్వాలి, ప్రజలు నీకు ఇయ్యలేరు. అయిపోయింది ఆల్రెడీ, అది అయిపోయి సంవత్సరం కావస్తుంది. అయినా సరే కూడా నువ్వు ప్రతిపక్ష హోదా కోసం నువ్వు పాకులాడుతున్నావు అంటే ఏం చెప్పాలి ఇంకా? అదొకటి. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకొని ఎవరెవరైతే ఇష్టానుసారంగా చెలరేగిపోయి అడ్డదిడ్డంగా అడ్డగోలుగా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కబ్జాలు చేసి కమిషన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ డేటా ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేశారు పోలీసులు. అది జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అరెస్ట్ చేస్తారని చెప్పకుండా రేపు మా అధికారం వస్తుంది, మా అధికారం వచ్చిన తర్వాత సప్త సముద్రాలు ఎక్కడున్నా సరే కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తా, రిటైర్డ్ అయినా సరే అని చెప్పేసి ఏవేవో ఛాలెంజ్లు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు మీరు ఈరోజు మీరు ఎవరైతే ప్రతిపక్ష హోదా కాకుండా ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో రేపు మీరు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా అదే అధికారులు మీరు చెప్పినట్టు వింటారు అంతే.
అక్కడ పెద్ద చేంజెస్ ఏముండదు. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడేమో మీరు చెప్పినట్టు విన్నారు, చంద్రబాబు నాయుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినట్టు వింటారు. ఎప్పుడైనా సరే కూడా అధికారుల పని గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళు చెప్పిన మాటలు వినడమే తప్ప వాళ్ళకి వేరే మార్గం లేదు. సో మీరు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా అక్కడ ఎవరూ భయపడరు, కేర్ కూడా చేయరు ఎవరు. ఎందుకంటే వాళ్ళు ఇండివిజువల్గా చేసింది కాదు అది. వాళ్ళ కోపం ఉండి వంశీని ఏం అరెస్ట్ చేయలే, వాళ్ళకి డాక్యుమెంట్స్ వచ్చినాయి, ఎవిడెన్సెస్ వచ్చినాయి, దాని ప్రకారం అరెస్ట్ చేశారు. రేపు పొద్దున్న మీ గవర్నమెంట్ ఒకవేళ వస్తే, మీరు వస్తుందని చెప్పి కళ్ళు కంటారేమో, ఓకే కనండి, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీ గవర్నమెంట్ వస్తే మీరు ఇచ్చిన దాని ప్రకారం అరెస్ట్ చేస్తారు తప్ప చంద్రబాబు నాయుడు అంటే నాకు కోపం అని చెప్పేసి వాళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయరు. ఈ ఇంత చిన్న లాజిక్ కూడా తెలియకుండా ప్రతి ఏదో ఒకలాగా పబ్లిక్లో ఉండాలి, ఏదో సీన్ క్రియేట్ చేయాలని చెప్పేసి ఏదో మైండ్లెస్ బ్రెయిన్లెస్ ఆలోచన లేని రాజకీయం తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా రాజకీయం ఎట్లా చేయాలి, అసలు రాజకీయ పరిణతి ఏందనేది నాకు అర్థమైనట్లేదు. అట్లా అర్థం కాలేదు కాబట్టి 11 సీట్లు వచ్చినాయి. పార్టీలో విజయసాయి రెడ్డి వెళ్ళిపోయిండు, కొంతమంది ఎమ్మెల్యే కౌన్సిలర్లు వెళ్ళిపోతారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతారు. రేపొద్దున్న ఎవడుంటాడో ఇంకొక 1 ఇయర్ తర్వాత ఎవడుంటాడో ఎవడుండో తెలియదు. అవన్నీ వాళ్ళందరిని ఆపడం కోసం అని చెప్పేసి బయటకు వచ్చి గట్టి గట్టిగా మాట్లాడుతుండు. ఎవరిని వదిలిపెట్ట అంటే వదిలిపెట్టకు, వాళ్ళందరికీ అధికారులు అందరికీ తెలుసు ఏ గవర్నమెంట్ ఉంటే ఎట్లా చేయాలి, ఎవరి కింద ఎట్లా పనిచేయాలి వాళ్ళకి తెలుసు. అధికారులు ఉన్నా మీకు తెలుసు ఎవరిని ఎట్లా వాడాలని చెప్పి. అక్కడ ఎవడు పట్టించుకోడు, ఎవడు భయపడు కూడా భయపడు మీ వార్నింగ్లు అవన్నీ. బట్ మీరు మాత్రం పబ్లిక్లోకి వచ్చి అది చేసినా ఇది చేసినా అంటే పబ్లిక్ మీరు పెద్ద పెద్ద సభలు పెట్టినప్పుడు, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టినప్పుడు కూడా మస్తు మంది పబ్లిక్ వచ్చారు. ఆ పబ్లిక్ సరిపోక మీరు విఎఫ్ఎస్ ఎఫెక్ట్లు పెట్టుకోరు, కింద గ్రీన్ మ్యాట్ వేసి టీవీలలో ఎక్కువ మంది పబ్లిక్ వచ్చినట్టు. ఓట్లు ఎందుకు వెళ్ళారు మరి? అంతగానో పబ్లిక్ వస్తాయి, అంతగానో పబ్లిక్ వస్తే మీకు ఓట్లు వేయాలి కదా, మీరు గెలవాలి కదా, మరి ఎందుకు గెలవలేరు, ఎందుకు ఓట్లు వేయలేరు? పబ్లిక్ అనేటోళ్ళు ఒక పబ్లిక్ ఫిగర్, ఒక సినిమా హీరో కానీ ఒక క్రికెటర్ కానీ అంతెందుకు అంటే ఓపెన్గా చెప్తున్నా, ఒక చిన్న యాంకర్ అనసూయనో యాంకర్ శ్రీముఖనో ఒక షాపింగ్ మాల్కి వస్తే పిచ్చ పబ్లిక్ వస్తారు ఆడికి. అది ఏం దానికి గొప్ప ఏముందాడా? మీ సాక్షి టీవీలో చెప్పుకుంటారు అందరూ గొప్పగా, జగన్మోహన్ రెడ్డి గారికి జనాదరణ తగ్గలేదు అని చెప్పి. జన ఆదరణ అనేది ఇట్లా రోడ్డు మీద పోయినప్పుడు ఏడుకు పోయినప్పుడు వచ్చేది కాదు, ఎలక్షన్లు పెట్టినప్పుడు ఓట్ల రూపంలో వచ్చేది జనాదరణ. నేను చెప్తున్నా కదా, యాంకర్లు శ్రీముఖి, ఈమె ఎవరైతే జబర్దస్త్ యాంకర్లు వీళ్ళు పోయినా సరే కూడా ఓ పెద్ద పబ్లికే పబ్లిక్ అట్లని చెప్పేసి వాళ్ళు తోపులు. వాళ్ళు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు ఒకసారి బయటకు వస్తే ఖచ్చితంగా వాళ్ళని కలవాలి, వాళ్ళకి ఫోటో దిగాలని క్యూరియాసిటీ కొంతమంది ఉంటుంది, అందరిలో ఉండదు అది. అది చూసుకొని కూడా నేను ఇంకా నెక్స్ట్ అందరు న్యాయం నేను నెక్స్ట్ అది అయిపోతే ఇది అయిపోతే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అట్లా ఆలోచిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి వదిలేస్తున్నా.
గ్రౌండ్ రియాలిటీ ఎట్లుందో తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు 2014 నుంచి 2019 వరకు ఏ టైప్ రాజకీయ స్ట్రాటజీలు వాడిరో ఇప్పుడు అవే వాడుతుంటే ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. ఈవెన్ మీకు ప్రతిపక్ష హోదా కోసం పాకులాడుతున్నా సరే కూడా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కూడా ప్రజలు ఇష్టపడలేదంటే అసలు ఎక్కడ ఉన్నారు మీరు, మీ స్థానం ఎక్కడ ఉంది ప్రజల, అది మీరు మైండ్లో పెట్టుకోకుండా ఇప్పటికి అవే దిక్కుమాల ఆలోచనలు, అవే దిక్కుమాల రాజకీయాలు చేస్తే యాక్సెప్ట్ చేయరు ఎవరు కూడా. ఒకసారి మీకు ఈ వీడియోలో వినిపిస్తా, ఒకసారి చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడుతారు, ఆయన ఏ విధంగా వార్నింగ్ ఇస్తారు.
ఇవాళ గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా, రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, ఈ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను 1.5 సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా
దీనికి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, మొన్నటిదాకా వాళ్ళే ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా మొన్నటిదాకా సంవత్సరం ముంగడి వరకు ఎంతమందికి బట్టలు ఊడదీశారు? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎవరైతే అధికారులు ఉన్నారో ఎంతమందికి బట్టలు ఊడదీశారు? ఈ పిల్లి డైలాగులు ఎవడు యాక్సెప్ట్ చేయడు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చెప్పుకొని ఆయన ఆనందం పోని ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఆ ఎలివేషన్లు వేసుకొని తిప్పుకోవడానికి తప్ప అది దేనికి పనికిరాని వార్నింగ్లు అయ్యి. అధికారులకు తెలియదు ఆ రూల్స్ రెగ్యులేషన్స్, తెలియకుండా వాళ్ళు గవర్నమెంట్ కింద పనిచేస్తారు వాళ్ళు. ఇవన్నీ ఏంటంటే పబ్లిక్ని ఏదో ఒకలా మభ్యపెట్టి పబ్లిక్లోకి రావాలి అని చెప్పి ఆలోచన ఎవరైతే పార్టీలు ఉన్నారో వాళ్ళెవరో పార్టీని వదిలిపెట్టుకోకుండా వేరే పార్టీలోకి పోకుండా ఉండడం కోసం ఇండైరెక్ట్గా వాళ్ళకు ఒక బూస్ట్ ఇచ్చినట్టు తప్ప ఇంకేమీ లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పేడ్ ఆర్టిస్టులు అంటారా, వాళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా సరే వాళ్ళకి అదే లెవెల్లో తీసుకుని పోతారు. వాళ్ళ కామన్ సెన్స్కి ఇప్పుడు అర్థం కాదు. ఈసారి వీళ్ళని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు వచ్చిండు. అది కూడా అర్థం కాకుండా ఓ జగనన్న అది చేసేసిండు, జగనన్న ఇది చేసేసిండు, ఏం చేసిండు? ఈ మిర్చి యార్డుకి వచ్చిండు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 7,000 దాని మిర్చి ధర 7,000 డిసైడ్ చేసిండు ఆయన. ఈరోజు వచ్చి 27,000 అని చెప్తాను, ఏకంగా 20,000 పెంచేసిండు ఆయన. ఆ జీవో కూడా ఉంది, అది స్క్రీన్లో కనిపిస్తలేదు. ఇంతకుముందు నేను ట్రై చేసి చూసిన స్క్రీన్లో చూపిద్దామంటే కనిపిస్తలేదు. అట్లా అబద్ధాలు మాట్లాడి ఏది చెప్పినా సరే పబ్లిక్ నమ్ముతారు కదా అని ఒక పిచ్చి ఆలోచనతో కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో కంటిన్యూ అవ్వచ్చు, బట్ ఆయన గెలవడం, ఆయన నమ్మి ప్రజలు ఓట్లు వేయడం అనేది చాలా కష్టమైన పని. నిన్న వైన్స్మి కలవడానికి పోయినప్పుడు ఒక ఆమె అయితే ఆమెను చూసి ఎవడన్నా సరే ఆమె అమ్మఒడితో చదువుతుందని ఎవడన్నా నమ్ముతాడా? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది ఆమె, వాళ్ళ నాన్నకి బంగారం షాపులు ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి, డ్రామా ఆర్టిస్టులను పెట్టి సీన్ క్రియేట్ చేస్తే ఓట్లలో వస్తాయి, సింపతి వస్తుంది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారికి అది ఇంక అర్థమవుతలేదు. పబ్లిక్ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితులు లేరు.
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చేస్తే నిజమైన ఫలితాలు వస్తాయని చెప్పి దాని మీద విశ్లేషణ చేస్తే ఆయనకి ఉపయోగం ఉంటుంది తప్ప ఇట్లా డ్రామాలు సీన్లు క్రియేట్ చేసి స్క్రిప్ట్లు రాసి స్క్రిప్ట్లు చదివినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్ ఓట్లు లేరు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ప్రజలు ఎందుకు ఇవ్వలేదు? జై హింద్.